మేస్త్రి, ఆ బెడ్ ఎందుకు వేస్తారో చెప్పు,
చెప్పినాం కదా సార్, ఏదో కింద ఫౌండేషన్ కొరకు
మళ్ళీ ఒకసారి చెప్పు. అదే ఎందుకు వేసినావు? ఇప్పుడు పీసీసీ చేసినావు కదా, ఈ పీసీసీ చేసినావు కదా, ఈ పీసీసీ ఏ మనం బిల్డింగ్లో వేసినాం కదా, అది దేనికోసం వేస్తున్నావు నీకు తెలిసింది చెప్పు, తర్వాత నేను చెప్తాను.
ఫౌండేషన్ కొరకు దిగని అన్న ఆ రకంగా చేస్తాం.
ఫౌండేషన్ దిగదు నీకంటే
మనం పైన వేసే దాని గురించి అది దిగనీయకుండా కొంచెం గట్టిగా గట్టిగా ఉంటుంది అన్నట్టు.
ఓకే, నీకు తెలిసింది అంతే. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు పని?
మేస్త్రిని ఇరవై సంవత్సరాలు ఇరవై
ఇరవై సంవత్సరాల నుంచి పని చేస్తున్నావు. ఓకే, అయితే నీకు చెప్తాను. మా మేస్త్రికి ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. అయితే వీళ్ళేంటంటే అనుభవంతో ఇలా పెద్ద మేస్త్రి చెప్పడం వలన, లేదంటే ఇంకా వేరే వాళ్ళు తెలియడం వలన నేర్చుకున్న దాంట్లో ఏంటంటే వాళ్ళకి అంతవరకు చెప్పుడు. కానీ ఈ మేస్త్రికి నేను ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడైతే పీసీ చేసామో ఆ పీసీసీ అనేది మనం మట్టి వేస్తాం కదా, మట్టి అనేది అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అది మట్టే మన బలం. ఆ మట్టి గట్టి లేనప్పుడు ఎంత పీస్ చేసుకున్నా ఎంత కాంక్రీట్ వేసుకున్నా ఏం లాభం లేదు. దీనికి సాయిల్ టెస్ట్ ఒకటి మనం రిపోర్ట్ ఇస్తాం, దాని ప్రకారము ఎంత బెడ్ వేయాలి, ఎంత కాంక్రీట్ వేయాలి, ఏ వేయాలి తెలుస్తుంది. ఆ తర్వాత ఏంటంటే ఈ పీసీసీ చేస్తాం కదా, ఈ పీసీసీ అనేది లేవల్ ఉంటుంది. అంటే మనం కాలం కట్టినప్పుడు కానీ ఇట్లా ఇట్లా అప్ అండ్ డౌన్స్ కాకుండా ఉండటానికి ఒక లెవెల్, జీరో లెవెల్ ఇస్తున్నా, జీరో లెవెల్ కోసం ఒకటి. ఆ తర్వాత ఏంది, స్టీల్ ఉంటుంది కదా, స్టీల్ కడతాం కదా, స్టీల్ అనేది డైరెక్ట్ భూమి మీద ఉందనుకో, మట్టి అంత అంత ఏమవుతుంది, జంగు వస్తుంది, స్టీల్ లైఫ్ వెళ్ళిపోతుంది.
భూమి మట్టి కానకుండా జంగు
అది రాకుండా ఇది పెడతాం. కానీ ఇది పెట్టిన తర్వాత కూడా మనం డైరెక్ట్ దానికి పెట్టాం కదా, స్టీల్ పెట్టి దాని మీద కవర్ బ్లాక్స్ పెడతాం.
కవరింగ్ కవరింగ్
కవర్ బ్లాక్స్ పెడతాం. కవర్ బ్లాక్స్ పెడితేనే అది దానికి గ్రిప్ వస్తుంది, గాల్లో ఉండదు స్టీలు, దాని లైఫ్ అనేది తగ్గదు. దానికోసం బెడ్ వేస్తాం. ఈ పీసీసీ అనేది దానికోసం ఇస్తాం. ఇది అర్థమైంది. పీసీసీ ఖచ్చితంగా వేయాలి. స్టీల్ వచ్చిన ప్లేస్లో ఖచ్చితంగా పీసీసీ వేయాలి, కంపల్సరీ వేయాలి.
కంపల్సరీ వేస్తాం కానీ
అది కూడా మిక్సింగ్ ఎట్లా వేయాలంటే ఇట్లా ఉంటే కొంతమంది ఏం చేస్తారంటే కంకర వేసేసి డస్ట్ వేసేసి ఆ తర్వాత డస్ట్ సిమెంట్ కలిపి ఇసుక సిమెంట్ కలిపి వేస్తారు. అది ఎప్పుడు వేయకూడదు. దానికి ప్రాపర్ బాండింగ్ అంటే దాని పట్టుదల అనేది ఉండదు. కంకర, సిమెంటు, ఇసుక మూడు మిక్స్ అయితేనే, వాటర్తో మిక్స్ అయితేనే, మళ్ళీ ఉట్టి అవన్నీ కలిపేసి దాంట్లో నీళ్ళు నీళ్ళు వేస్తే బాండింగ్ ఉండదు. వాటర్ ఎప్పుడైతే దాంట్లో మిక్స్ అయిపోయి దానికి టైం ఉంటుంది, ఏది దాన్ని పట్టుకోవడానికి, ఆ టైం ఉన్నప్పుడు మాత్రమే దానికి స్ట్రెంత్ వస్తుంది. అలా వేసుకుని దానికి వాల్యూ, లేకపోతే వాల్యూ ఉండదు. మట్టి మీద మట్టిలో సిమెంట్ కలిపి పోసినట్లు ఉంటుంది. అర్థమైంది కదా? ఓకే.